విష్ణు సహస్రనామం ఎలా జనించిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శ్రీకృష్ణుడు భీష్ముని సకాల శాస్త్ర పారంగతునిగా, మహామనిషిగా భావించాడు. ప్రపంచంలోని ధర్మ విషయాలను ప్రామాణికంగా చెప్పగలిగేవాడు ఒక్క భీష్ముడే అని గుర్తించాడు. అందుకే పాండవులతో సహా భీష్ముని చేరుకుని ఆయన చివరి సందేశాన్ని ఆ పరమాత్ముడే సాక్షిభూతమై విన్నాడు. భీష్ముడు పాండవులకు అనేక ధర్మాలను, విష్ణు సహస్రనామాలను చెప్పాడు. మాఘశుద్ధ ఏకాదశి నాడు చివరికి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత విష్ణుమూర్తిని సహస్రనామాలతో కొలిచి విశ్వరూప సందర్శనాన్ని పొంది తన ఇచ్ఛానుసారంగా తనువును చాలించాడు భీష్ముడు. విష్ణు సహస్రనామాలను వెల్లడించిన రోజుని జయ ఏకాదశని మరియు విష్ణు సహస్రనామ జయంతి అని అంటారని పెద్దలు చెబుతారు. ఈ రోజున విష్ణు సహస్రనామ జపం చేయడం వల్ల సకల శుభాలు కలిగి జన్మాంతంలో హరి సాన్నిధ్యం కలుగుతుందని భీష్ముని ఉవాచ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.